మాత్రం బాగుండదు, మీరు అవన్నీ మాట్లాడకండి.
గౌరవంగా.
మేము అవన్నీ చేస్తూనే ఉన్నాం కాబట్టి ఎవరు వీళ్ళు ఎప్పుడు తప్పుడు అన్నీ రాయలేదు. మేము మా పనులు మేము చేస్తూనే ఉన్నాము. నేను కరెక్ట్ గానే చేస్తా ఉన్నాము. మా సారులు కూడా చేస్తారు, మా సారులు కూడా చేస్తూనే ఉన్నారు.
ఒకటి గుర్తుపెట్టుకో.
పోలీసుల గురించి మాట్లాడకు, ఏదన్నుంటే ఇది మాత్రమే మాట్లాడు నువ్వు, అంతే.
ఇప్పుడు నువ్వు వచ్చావు కదా, నేను మున్సిపల్ అధికారులకు ఫోన్ చేశాను, ఆయన వస్తా అన్నాడు.
దీని గురించి మాట్లాడు.
నువ్వు ఎందుకు వచ్చావు? నువ్వెందుకు వచ్చావు మరి?
వస్తాం నాయనా.
ఏం
మీరు స్థలం గురించి మాట్లాడండి.
సరే, ఎందుకు వచ్చావు చెప్పు.
మేము ఇబ్బంది జరుగుతుందని ఫోన్ చేశారు, డయల్ 100 వచ్చినాము. అది అందరికీ చెప్పాల్సిన పని లేదు. పోలీసుల గురించి మాట్లాడాల్సిన పని లేదు. స్థలం గురించి మాట్లాడదాం, దాని గురించి మాత్రం మాట్లాడితే బాగుంటుంది. పోలీసులు పట్టించుకోలేదంటే ఇప్పుడు ఈయన తప్పుడు కేసులు కట్టమని నేను పనిచేయను ఉన్నాడు చెప్పినాడు. నేను ఒక్క కేసు కూడా కట్టలేదు.
ఎప్పుడు కట్టావు?
ట్రాన్స్ఫర్ చేసినారు ఆయన.
నేను ఎవరికి చెప్పలేదు.
చెప్పినావు, నేను అవన్నీ కథలన్నీ మాట్లాడకు.
అవన్నీ వద్దు సార్.
నువ్వు పిల్లలు పెట్టుకొని మందు అమ్మించావు. నువ్వు మందు అమ్మించావు. నువ్వు బెల్ట్ షాపులు నడిపావు, అందుకే పంపించాను.
స్వామి,
బెల్ట్ షాపులు నడిపావు ఎవరిని పెట్టుకొని? నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, అందుకనే నేను పంపించా ఆడ నుంచి.
నా కొడుకు నువ్వు వదిలేయమని చెప్పినాడు నువ్వు. నేను పట్టుకుంటే వదిలేయమని వదిలేయమని చెప్పింది నేను వదిలేకపోతే నువ్వు మళ్ళీ మా సీఐ ఫోన్ చేస్తున్నావు. ఇక్కడ స్థలం గురించి మాట్లాడండి, దాని గురించి అవసరం లేదని చెప్తాను.
అవును సార్, స్థలం గురించే కదా మాట్లాడుతున్నాను సార్.
పోలీసులు ఫోన్ చేయరు, అదే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తే అయినా రారని అవన్నీ చెప్పాల్సిన పని లేదు.
ఎక్కడ బాగా వచ్చారు మీరు ఈ రోజు?
దీని గురించి నాయన పలంనేరులో బాగానే ఉన్నదిలే, పలమనేరులో బాగానే ఉందిలే నాయన, పలమనేరులో బాగానే ఉందిలే, పలమనేరులో బాగానే ఉంది, నువ్వు చూడాల్సిన పని లేదు.
ఏం ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది చెప్పిడ సరే, ఈడ ఏముంది ఇప్పుడు? ఇక్కడ ఏముంది ఇప్పుడు? ఇప్పుడు ఏముంది? ఇప్పుడు ఇక్కడ ఏమైంది నీకు? ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏమైంది చెప్పు.
ఇది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏం కాదు, ఇది మున్సిపల్ కమిషనర్ సంబంధించినది.
ఏమైంది?
సార్ చెప్తే మేము చర్యలు తీసుకుంటాం. నువ్వు అవన్నీ మాకు చెప్పాల్సిన పని లేదు. నువ్వు స్థలం గురించి మాట్లాడు, పోలీసుల గురించి మాట్లాడుకొని చెప్తాను నేను.
సరే రండి, మన పని మనం చేసుకుందాం.
అది పోలీసుల గురించి మాట్లాడు.